హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు srilankaలో ఇంకొక టెంపుల్ వచ్చేసి badrakali గుడి అండి. సో badrakali అమ్మవారి గుడి దర్శనం ఈరోజు నేను మీకు చూపిస్తాను వీడియోలో. అండ్ ఇది వచ్చేసి మనకి గుడి బయట ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే అండి, నేను మీకు వీడియోలో తర్వాత చెప్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా మొత్తం వీడియో చూడండి. సో ఆర్కిటెక్చర్ కానీ బయట మనకి గుడి దగ్గర శిల్పాలు చెక్కడం అసలు ఎంత క్రియేటివ్గా ఎంత బాగుందంటే అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేమండి, అంత బాగుంది. సో srilanka ఎవరైనా వెళ్తే మాత్రం ఈ గుడి అస్సలు మిస్ అవ్వకండి, badrakali గుడి. అండ్ ఈ పక్కన వచ్చేసి వినాయకుడి గుడి అండి, బట్ మేము వెళ్ళేసరికి క్లోజ్ అయ్యింది. సో మేము వినాయకుడిని బయట నుంచి దర్శించుకొని నెక్స్ట్ badrakali అమ్మ గుడికి వెళ్ళాము లోపలికి. సో మీరు ఇక్కడ చూడొచ్చు శిల్పాలు ఎంత నీట్గా చెక్కి ఉన్నాయో అసలు. ఆర్కిటెక్చర్ మాత్రం దీనికి సూపర్ అండి, ఎవరు చేశారో ఏమో కానీ అసలు సెల్యూట్ చేయాలి వాళ్ళకి, అంత బాగుంటుంది అనమాట టెంపుల్. సో ఇప్పుడు నేను లోపలికి చూపిస్తున్నానండి. ఇది లోపల మనం ఎంటర్ అయిన తర్వాత గుడి. సో ఇక్కడ అమ్మవారు ఉన్నారు చూడండి. ఇంకా ఇంతకన్నా లోపలికి అలౌ చేయలేదు మమ్మల్ని. సో ఇదే లాస్ట్ అనమాట, అంటే ఇంతకన్నా ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడానికి లేదు, ఇక్కడే లాస్ట్. సో నేను మీకు ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తాను. సో చూడండి, ఇదండి badrakali అమ్మవారు. అలంకరణ మాత్రం చాలా బాగా చేశారు. సో ఇక్కడ వేరే వేరే దేవుళ్ళది విగ్రహాలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ స్పెషాలిటీ వచ్చేసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మొత్తం అండి మనకి రూఫ్ ఉంటుంది కదా టెంపుల్లో, గుడిలో రూఫ్ కానీ గోడలు కానీ మొత్తం శిల్పాలతోనే ఉంటుందండి. ఇక్కడ అమ్మవారు కానీ ఏదైనా మొత్తం పైననే చెక్కేసి ఉంటుందండి, శిల్పాలు మొత్తం రూఫ్కే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి పిల్లర్లకు చూడండి, పిల్లర్లకు కూడా నీట్గా బొమ్మలు ఇలా చెక్కేసి ఉన్నాయి. ఎంత బాగా చేశారో అసలు. ఈ గుడిలో మెయిన్ ఏంటి అంటే ఇదేనండి. అసలు గుడి మొత్తం ఎటు తిరిగి చూసినా ఇలా శిల్పాలతో చెక్కేసే ఉంటుంది అనమాట. అండ్ బొమ్మలు, అమ్మవారి విగ్రహాలు, అండ్ అమ్మవారి పైన ఇలా రూఫ్కి అమ్మవారిది ఏదో సంథింగ్ స్టోరీ ఉన్నట్టుంది. మేము అక్కడ అడిగామండి ఈ గుడి కథ ఏంటి అని, బట్ మాకు అక్కడ ఎవరు చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను రూఫ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహం మీకు కనిపిస్తుంది కదా, ఇది కూడా పైనే ఉంటుందండి, కింద ఉండదు.
అంటే మనకి ఫ్లోర్ దగ్గర ఉండడం కానీ అలా ఉండదు, పైన ఉంటుందన్నమాట. చూడండి మీకు ఇక్కడ కింద నించున్నారు కదా అందరూ, అండ్ అట్లా పైన ఉంటుందన్నమాట అమ్మవారి విగ్రహము. అండ్ ఆ చెక్కడం కూడా పైన చెక్కారనమాట, ఇలా ఉంటుంది. అండ్ రూఫ్కి వచ్చేసరికి మీకు ఇక్కడ కనిపిస్తుంది, నేను స్లోగా చూపిస్తున్నాను చూడండి. రూఫ్కి చూడండి, ఇదంతా ఏదో మనకి ఇప్పుడు మహాభారతం స్టోరీ ఎలా ఉంటుంది, రామాయణం స్టోరీ ఎలా ఉంటుంది, అలా సంథింగ్ ఏదో స్టోరీ ఉంది అనుకుంటున్నాను నేను దీనికి. బట్ నేను ట్రై చేశాను, నాకు అక్కడ ఎవరు చెప్పలేదండి. ఇలా మొత్తం రూఫ్ మొత్తం ఇలాగే ఉంటుందండి, ఇలా మొత్తం చెక్కేసే ఉంటుందన్నమాట. దేవుడి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, అండ్ ఎవరిదో తల నరికేసిన ఒక విగ్రహము, హెడ్ ఉండదు కొన్నిటికి. సో అలా ఏదో స్టోరీ అయితే ఉందండి దీనికి. సో ఇలా నేను స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం రూఫ్ అంతా, గుడి అంతా ఇలాగే చెక్కేసి ఉంటుందన్నమాట. ఇది ఎంట్రన్స్ దగ్గర అండి, డోర్ దగ్గర. డోర్ దగ్గర కూడా సేమ్ అలాగే చెక్కేసి ఉంటుంది అంతా, శిల్పాలతో, గుర్రాలతో, ఇలా ఎవ్రీథింగ్ ఉంది చూడండి మీరు. ఇక్కడ చూడండి మీకు రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి, శిల్పాలు. బట్ ఒకదానికి మాత్రం హెడ్ లేదు. సో ఏదో స్టోరీ అయితే ఉందండి, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో లాంగ్ వ్యూలో ఇది అండి వ్యూ, టెంపుల్ లోపల మీకు కనిపిస్తుంది. సో srilanka వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళండి, అస్సలు మిస్ అవ్వద్దు. గుడి టెంప్ టెంపుల్ లోపల కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి హారతి ఇచ్చారనమాట. సో మాకు కూడా చాలా ఆనందంగా ఉండే. అండ్ srilanka వెళ్తే నేను అన్నట్టుగా ఎవ్వరూ ఈ టెంపుల్ని మాత్రం మిస్ అవ్వకండి, తప్పకుండా దర్శించుకోండి. సో ఇదండి నాది srilanka badrakali అమ్మవారి గుడి వ్లాగ్. సో మీకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మీకు ఈ గుడి టెంపుల్ స్టోరీ తెలిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీ వీడియో మా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. So that's all for today's vlog. Don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.